సార్, సార్, కొంచెం.
మాకు సెంటిమెంట్, పర్సనల్ అన్నమాట. రైట్ ఫ్రమ్ అ చైల్డ్, నా మొదటి తల తీర్చడం ఫాదరే తెచ్చి చిన్న పిల్లలుగా. నేను లెజిస్లేటివ్ కెరియర్ వెళ్ళే ముందన ఇక్కడ సంతకం పెట్టి వెళ్ళాను. ఇన్ని సంవత్సరాల తర్వాత మన రాజ్యాంగం ఆఫీసెస్ వచ్చేటప్పుడు ప్రజలు మమ్మల్ని 78, 70 మంది, 8 తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. సో మీరు అందరూ ఆ రోజు పుట్టిన వాళ్ళే.
78 కాదు కదా మీది.
సో అప్పుడు వచ్చి స్వామివారి దర్శనం చేసి అసెంబ్లీకి వెళ్ళాం. యాక్టివ్ పాలిటిక్స్లో ఎన్ని ఒత్తిడులు ఉన్నా ఆ స్వామివారు మాకు బలం ఇచ్చారు నిలబడడానికి. మాకు ఒక మంచి పేరు ప్రసాదించారని మేము ఊహిస్తున్నాం. తద్వారా ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ నుంచి విరమించుతున్నాం. కానీ కాన్స్టిట్యూషనల్ రోల్ ఉంటుంది, ఆ రోల్ ఇంకా చేస్తున్నాము. ఆ జ్ఞానం ఇంకా ఇప్పించుతూ, ఈ కొండపైన ఇంకా రప్పించుతూ ఉండాలని నేను కోరుతా ఉన్నాను. అయితే ఇక్కడ నేను హెరిడిటీ ట్రస్టీ, సో ఆ లింక్స్ మాత్రం పోవు. ఈ జన్మలో స్వామివారికి సేవ చేసే అవకాశం మాకు కలిగించడము, మా స్వర్గీయ అన్నగారు స్వర్గీయస్తుడు అయ్యేటప్పుడు ఇక్కడ వస్తామని నేను ఏనాడు ఊహించలేదు. తండ్రి గారు ఉండేవారు, బ్రదర్ ఉంటారు. నాకు ఆ అవకాశం రావాలని ఎప్పుడు కోరలే. కానీ బాధ్యతల నుంచి పారిపోవడం మాత్రం ఏనాడు చెయ్యలే. మేము కూడా భక్తుల్ని సపోర్ట్ చేస్తూ రోల్స్ తీసుకున్నాం. కొన్ని అపశృతులు అక్కడక్కడ అయ్యాయి ఓవర్ the years. అది రాకుండా ఉండుంటే ఇంకా బాగుండును. అయితే ఏ చెడ్డ నుంచి పాఠాన్ని నేర్చుకుని ఆ తప్పులు మళ్ళీ జరగకుండా చేయడానికి మేము ప్రయత్నిస్తాము అని పెద్దలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మీలో కూడా ఎవరు తప్పులు చేయకుండా ఇంత దూరం వచ్చారని నేను అనుకోను. కానీ తప్పు చేసిన తర్వాత అస్వస్థమాటం తప్పు చేయడం కూడా ఒక పెద్ద తప్పు. అలాంటి తప్పులు లేకుండా మాకు స్వామివారు అందరికీ ఆనందం కలిగించి, ఆరోగ్యం ఆనందం కలిగిస్తే ఆ మా ప్రార్థన అలా ఉంటుందని. మేము కూడా ఈరోజు కొంచెం ఎక్కువ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మాకు శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు మనకి జైల్ సింగ్ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు, అలాగే శంకర్దయాళ్ శర్మ గారు అంతకుముందు గవర్నర్గా కూడా వచ్చారు. ఆ రోజులు గుర్తవుతున్నాయి. మాకు అలాంటి స్వాగతం పలుకుతారని నేను ఏనాడు ఊహించలేదు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాలో అహం పెరగకుండా, ఏందైతే ఇవన్నీ స్వామివారి చలవ, మన సొంతదనుకుని మనం అహము పెంచుతా పోతే మనం జీవితంలో ఏది సాధించము. అహం పెరగకుండా ఆ స్వామివారు మమ్మల్ని కాపాడతారు, మా కుటుంబాన్ని కాపాడతారని నేను అనుకుంటూ, మీ అందరు కూడా ఇక్కడ వచ్చి, నేను జనరల్గా రాజకీయం ఇక్కడ ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడకూడదని ఒక పద్ధతి పెట్టుకున్నాను. అందుకోసం ఏం రాజకీయం మాట్లాడటం లేదు. కానీ మనం అందరూ మన దేశభక్తిని కూడా ప్రదర్శించే అవకాశం స్వామివారు కలిగించారు. అందరికీ నా ధన్యవాదాలు. మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు. గౌరవాన్ని, వారి గౌరవాన్ని, సమాజం గౌరవాన్ని, తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకందరికీ ఉంటుందని. అందుకోసం అన్నాను, ఆ పసుపులో పవిత్రత, ఆ పవిత్రత గుర్తు చేయిస్తుంది అనేది. మీరు కూడా పెళ్లి కార్డుకి వాటికి పసుపు రాస్తా ఉంటారు. నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అనేవారు, పసుపు పవిత్రతని మనమందరం మన చర్యల ద్వారా కాపాడాలి. అది చేసే అవకాశం స్వామివారు కలిగించారు. మాకు ధన్యవాదాలు, అంతకన్నా ఏం లేదు.